ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది గురువుగారు మాకు వ్యాపారం చేస్తున్నాము, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నాము, పెద్ద వ్యాపారాలు చేస్తున్నాము, మేము ఏ పని చేస్తున్నా మాకు పెద్దగా కలిసి రావడం లేదు, మేము షాప్ పెట్టుకున్నాము, ఉదయం తీసిన దగ్గర నుండి రాత్రి వెళ్ళే వరకు డబ్బులు రావడం లేదు, 100, 50, 200 కూడా రావడం లేదు, ఏం చేయమంటారు, చాలా నష్టపోతున్నాము, ఏదైనా తేలికైన మార్గం ఉందని అడిగారు. ఖచ్చితంగా ఉంది. అయితే ఇక్కడ మనం ఈ పదార్థాన్ని, ఒరిజినల్ పదార్థాన్ని తెచ్చుకోవాలి. ఇక్కడ షాపుల్లో అమ్ముతున్నారు కదా, లేకపోతే ఎవరు చెప్పారు కదా అని మీరు కొనుక్కొచ్చుకోవద్దు. మీ అందరికి మీరుగా ఇది సేకరించడానికి ట్రై చేయండి. ఇది మనలో ఉన్న 7 చక్రాలను కూడా యాక్టివేట్ చేస్తుంది. మీరు మొట్టమొదటిగా మీ దగ్గరలో ఎక్కడైనా సరే నర్సరీ ఉన్నా, లేకపోతే ఎక్కడైనా దేవాలయం ఉన్నా మనకి మేడి చెట్టు దొరుకుతుంది. మేడి చెట్టు వేరుని, ఒరిజినల్ వేరుని ఇంత ముక్క తెచ్చుకోండి. ముందు నీళ్లు పోసి నమస్కారం చేసి నేను కార్యార్థిని తీసుకుంటున్నా అని చెప్పి మీరు ఇంత ముక్క తెచ్చుకోండి. ఎప్పుడు తెచ్చుకోవాలి? గురువారం నాడు తెచ్చుకోవాలి. శుక్రవారం నాడు ఒక వెండి తావీజు, అంటే ఖచ్చితంగా వెండి తావీజు అయితే మంచిది. కొంచెం వెండి రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు చిన్నదైన ఒక వెండి తావీజు తెచ్చుకోండి. ఈ వెండి తావీజులో లేదంటే తెల్లటి కోటింగ్ ఉన్న వెండి కలర్లో ఉండే తావీజు అని పర్వాలేదు, తెచ్చుకోండి. అది కూడా మీ దగ్గర లేదనుకోండి, ఒక తెల్లటి గుడ్డనైనా వాడుకోవచ్చు. మనకి తెల్లటి కొత్త క్లాత్ని వాడుకోవచ్చు. మీరు ఈ ముక్కని ముందు చక్కగా గంగాజలంతో శుద్ధి చేసి తర్వాత ఆ వేరు ముక్కని తావీజులో పెట్టి దాన్ని మూత పెట్టి, లేదంటే వైట్ క్లాత్లో చక్కగా తావీజులాగా తెల్లటి దారంతో కట్టుకొని రంగురంగులు ఉన్న దారమైనా తెల్లటి దారమైనా సరే మెడలో వేసుకోవడానికి ఇది మనం తయారు చేసుకోవాలి. రంగురంగుల దారం అంటే మల్టీ కలర్ దారం ఉంటుంది కదా, దాన్ని. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక మంత్రం అనుకోవాలి. ఇది శుక్ర మంత్రం. ఇది శుక్రవారం నాడు మీరు ధరించాలి. మీరు ధరించడానికి అవకాశం లేకపోతే మీరు తెల్లటి వస్త్రంలో కట్టి మీ లాకర్లో కానీ, మీ ధనం పెట్టుకునే ప్రదేశంలో కానీ, గల్లా పెట్టెలో కానీ పెట్టుకోండి. మంత్రం వచ్చి శుక్రమంత్రం కంపల్సరీగా చేయాలి. ఓం ద్రాం ద్రీం ద్రౌం శుక్రాయ నమః. ఓం ద్రాం ద్రీం ద్రౌం శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు కానీ మీకు వీలైతే 1008 సార్లు అనుకోండి. మీరు ఖచ్చితంగా 45 రోజుల్లో మంచి మార్పును చూస్తారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే.